ఉత్తర తెలంగాణ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. కరీంనగర్ కలెక్టరేట్లో రిటర్నింగ్ కార్యాలయానికి నామినేషన్లు దాఖలు షురూ అయ్యాయి. బీజేపీ తరపున సంగారెడ్డి జిల్లాకు చెందిన గోదావరి అంజిరెడ్డి, కాంగ్రెస్ తరపున కరీంనగర్కు చెందిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డిని బరిలో ఉన్నారు. అయితే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పోటీపై సస్పెన్స్ నెలకొంది. అసలు బీఆర్ఎస్ ఎన్నికల్లో పాల్గొంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ పోటీ చేయకుంటే ఇండిపెండెంట్గా అయినా బరిలోకి దిగేందుకు ఆ పార్టీ నాయకులు సిద్ధమవుతున్నారు. అయితే బీఆర్ఎస్ తరపున ప్రసన్న హరికృష్ణను ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. మార్చి ఇరవై తొమ్మిదితో ప్రస్తుతం ఎమ్మెల్సీల పదవీకాలం ముగుస్తుండటంతో ఇవాల్టి నుంచి ఎన్నికల నోటిఫికేషన్ల స్వీకరణ చేపట్టింది ఎన్నికల సంఘం. ఇవాల్టి నుంచి ఈ నెల పది వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుంది. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ నిర్వహించి మార్చి మూడున ఓట్లను లెక్కిస్తారు.